గడ్డిపల్లి నుంచి హుజూర్నగర్ పోతూ గడ్డిపల్లి గ్రామంలో సొసైటీ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రం దగ్గర ఆపడం జరిగింది. ఆకస్మికంగా అయితే ఎట్లా జరుగుతుంది ఏంటనేది చూసుకుంటూ పోతున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకి ప్రక్రియ ప్రారంభించాం. తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామని చెప్పి కూడా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక పంటలో ఇంత ధాన్యం ఒక ప్రభుత్వం కొనుగోలు చేసిన దాఖలాలు లేవు. ఇదే మొదటిసారి. వీళ్ళు ధాన్యం ప్రొక్యూర్మెంట్ సెంటర్లో అమ్మిన తర్వాత జిల్లా కలెక్టర్లు తొందరగా రికార్డ్ చేసి పంపిస్తే మేము ఎంఎస్పితో సహా ఎం ఎంఎస్పి ఎంఎస్పి రేట్తో సహా బోనస్ కూడా నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల్లో రైతులకి చెల్లింపు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ఈసారి ఈ ధాన్యం కొనుగోలుకి రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులకి అన్ని సదుపాయాలు ఉండే విధంగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పనిచేసే సిబ్బందికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో అవసరం ఉన్న మాయిశ్చర్ మీటర్స్ కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ, డ్రయర్స్ కానీ, టార్పాలిన్స్ కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మాయిశ్చర్ మీటరు ఏ విధంగా మరి ఉపయోగిస్తారో ఒకసారి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, లేకపోతే మీ మీరేంటిది సెక్రటరీ గారు, ఆ పై పైనుంచి ధాన్యం చూసి మాయిశ్చర్ ఎంత ఉందో ఒకసారి.
చూపి స్వామి సార్ చూపి.
అంతే.
చెప్పండి.
మరి ఈ విధంగా ఈ ఈ ఈ మిషన్తోని ఇది తేమ శాతం మెజర్మెంట్ అవుతుంది.
సాయంత్రం అయిందా?
ఎఫ్సిఐ కేంద్ర ప్రభుత్వం పెట్టిన నామ్స్ ప్రకారం పదిహేడు శాతం కానీ అంతకన్నా తక్కువ ఉంటే మరి ఎంఎస్పి ధరపై కొనుగోలు చేయడం జరుగుతుంది. బట్ అకాల వర్షాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయబోతున్నాం. మరి రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం అందరి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ కొనుగోలు ప్రక్రియ, ఈ ప్రొక్యూర్మెంట్ ఎక్సర్సైజ్ సరిగ్గా జ- జరిగే విధంగా మేము కూడా చర్యలు తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మరి అధికారులు అప్రమత్తంగా ఉండాలి. మరి ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయంలో చురుగ్గా, యాక్టివ్గా పాల్గొని ఎక్కడికక్కడ ఏం జరుగుతున్న విషయం మాకు కూడా తెలియజేయాలి. మాకు కూడా మీరు సూచనలు, సలహాలు ఇస్తే మేము ఆ విధంగా ముందుకు పోతాం.